ఉన్నతమైనది అంటే మీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. ఈ దేశంలో ఉన్నటువంటి కొందరు విఐపీలకి వివిఐపీలకి ఈ దేశం చాలా సెక్యూరిటీని ఏర్పాటు చేస్తుంది. అందులో X category, Y category, Z, Z plus, S P G అనేటువంటి కేటగిరీలు ఇస్తుంది. ఇందులో అన్నిటికంటే ఉత్తమమైనది ఎస్పీజీ కేటగిరీ. ఇది కేవలం ప్రధానమంత్రులకి, మాజీ ప్రధానమంత్రులకి ఇస్తుంటారు. వారిని కాపాడడానికి యాభై ఆరు మంది సైనికులు మూడు షిఫ్ట్లుగా పనిచేస్తూ ఉంటారు. వారికి సిక్స్ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. అయినప్పటికీ వారి జీవితానికి గ్యారంటీ ఉండదు. వారు సంతోషంతో పడుకోరు. ఎప్పుడు ఏం జరుగుతుందో వారికి తెలియదు. ఏ క్షణం ఏం సంభవిస్తుందో వారికి అర్థం కాదు. ప్రియమైనటువంటి వారులారా, అంత సెక్యూరిటీ ఉన్నటువంటి వారికి ఈ రోజున ప్రశాంతత లేనటువంటి దినాలు. కానీ రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ప్రపంచమంతా భయాందోళనలో ఉన్నప్పటికీ కూడా ఈ రోజున నీవు ఇక్కడ సజీవునిగా ఉన్నావు అనంటే, ఈ రోజున నీవు ఇక్కడ ఇలాగున కూర్చుని దేవుని మాటలు వింటున్నావు అనంటే, నీ కుటుంబము క్షేమముగా ఉంది అనంటే, దేవుడు నీ పట్ల ఎంత ప్రణాళిక కలిగి నీ మీద ఎంత సెక్యూరిటీ నుంచాడో ఆలోచన చేయండి. మనం చూస్తున్న న్యూస్లో చూసాం, పీపీఈ కిట్ వేసుకునేవారు డాక్టర్స్, అంటే అరికాలు మొదలు నుంచి నడినెత్తు వరకు పూర్తిగా కవర్ చేయబడుతూ ఉండేవారు, ఎలాంటి వైరస్ వారి దగ్గరకు రాకూడదని. కానీ అలాంటి వారికి కూడా కరోనా వైరస్ రావడము, చనిపోవడము మనం ఎన్నో చూసాం. ఫ్రంట్ లైన్ వారియర్స్లో ఎంతో మంది చనిపోయారు. కానీ ఈ రోజున నీవు నేను ఈ రీతిగా మనం ఉన్నాము అని అంటే మనము దేవుని పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి కూడిక యొక్క ఉద్దేశము కృతజ్ఞత. గతించిన సంవత్సరం ఎంత భయంకరంగా ఉన్నప్పటికీ నువ్వు ఇలాగనే ఉన్నావు అంటే నీ జీవితంలో నువ్వు దేవుని పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎంత కృతజ్ఞతను నువ్వు చూపించగలగాలి. ప్రియులారా, ఆలోచన చేయండి. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాడు, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగున తప్పించుకోగలము? నీ దేవుడు నీకు ఎంత సెక్యూరిటీని ఇస్తున్నాడు, ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడుతున్నాడు. కీర్తనాకారుడు అంటున్నాడు ఇరవై ఏడవ కీర్తనలో, ఆపత్కాలమున నీ నా దేవుడు నన్ను తన యొక్క పర్ణశాలలో దాస్తూ ఉన్నాడు. ఆపద కలిగినప్పుడు నీ దేవుడు తన పర్ణశాలలో నిన్ను దాస్తున్నాడు అని అంటే నువ్వెంత కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎంత కృతజ్ఞతా భావం నీలో ఉండాలి. ప్రియమైనటువంటి వాళ్ళ ఆలోచన చేయండి. నీ హృదయాన్ని ఒక్కసారి పరీక్ష చేసుకునండి. నన్ను రక్షించిన దేవునికి నేను కృతజ్ఞతాభావం కలిగే జీవిస్తున్నానా? కృతజ్ఞతను నేను అర్పించగలుగుతున్నానా? ఏమిచ్చి నన్ను కాపాడిన దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లించగలను అనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. రాబోతున్న రోజులు మరింత భయంకరంగా ఉండొచ్చేమో. నీకు రక్షణ కలగాలి అన్నా, నువ్వు రక్షించబడాలి అన్నా.